నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే అని ప్రభు చెప్పాడు. ఆమేన్. ఎవరండి మనల్ని స్వస్థపరిచేది? చెప్పాలి, ఎవరండి మనల్ని స్వస్థపరిచేది? హల్లెలూయా. గాయం చేయువాడు ఆయనే, గాయం కట్టువాడు ఆయన. ఆమేన్. కొన్ని కొన్ని రోగాలకి మూలమేంటో తెలియట్లా, అసలు ఎందుకు వచ్చిందో తెలియట్లా. మనుషులకు వస్తున్నాయి, కోళ్ళకు వస్తున్నాయి, కుక్కలకు వస్తున్నాయి, అసలు ఎందుకు వస్తున్నాయి కొన్ని వ్యాధులకు అర్థమై తెలియట్లేదు. కరోనా వైరస్కి ఏంటంటే మూలమేంటో తెలుసుకోవడానికి, తెలుసుకున్న లోపల చాలామంది చనిపోయారు. కొన్ని వ్యాధులకి మూలమేంటో తెలీదు, మనకి ఏ సమస్య అర్థం కాదు, కాళ్ళు ఎందుకు వాస్తుందో తెలీదు, మొహం ఎందుకు వాస్తుందో తెలీదు, కళ్ళు ఎందుకు పచ్చగా అయిపోతుందో తెలియట్లేదు. వైద్యులకి అర్థం కావట్లేదండి కొన్ని వ్యాధులు. కొన్ని అయితే వాళ్ళు వాళ్ళు దాని గురించి అధ్యయనం చేశారు కాబట్టి ఏదో చెప్పగా, కొన్ని వ్యాధులకి డాక్టర్లకి అర్థం కావట్లా. నీ ఒంట్లో వ్యాధి ఏదైనా నిన్ను స్వస్థపరచగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు వారు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. ఒక కారు, చాలా కాస్ట్లీ కారు, ఒక కాస్ట్లీ కారు అండి, కాస్ట్లీ కారు. ఆ కారు మధ్యలో ఎక్కడో ఆగిపోయింది, రోడ్డు మధ్యలో కూడా ఆగిపోయింది. సో ఆ భార్య భర్తలు ఇద్దరు దాన్ని రిపేర్ చేద్దామని దిగారండి. ఎక్కడ ఫోన్ కలవట్లేదు, మెకానిక్లు ఎవరు అందుబాటులో లేరు, ఎటు వెళ్ళాలని అర్థం కావట్లేదు, చీకటి పడిపోతుంది, ఏం చేయాలో అని వాళ్ళు ఆ కారుని బాగు చేయడానికి కోసం ఎంతో ట్రై చేస్తున్నారు. వాళ్ళకి ఏం అర్థం, అసలు ఏంటో విధానాలు తెలియట్లే వాళ్ళకి. ఆలోచిస్తున్నప్పుడు అంత లోపల వెనకుండి ఇంకొక కారు వచ్చిందంటండి. అప్పుడు వీళ్ళు హెల్ప్ అడిగారు. వెంటనే ఆయన దిగి ఏమైందంటే, కారు ఏదో ట్రబుల్ ఇచ్చిందండి, మెకానిక్ ఎవరు లేరు, కొంచెం సపోర్ట్ చేస్తే మెకానిక్ని ఎవరైనా తీసుకొచ్చుకోవచ్చు, కొంచెం మీరు సహాయం చేయండి అని అడిగారంట. ఉండండి అని చెప్పి వెళ్ళి ఆయనే ఏంటండి ఒక చిన్న వైర్ ఏదో ఇది ప్రాబ్లం ఉన్నట్టుందండి, దాన్ని కనెక్ట్ చేసి ఇప్పుడు స్టార్ట్ చేయమండి అంటే వెంటనే స్టార్ట్ అయిపోయిందంట. అప్పుడు వీళ్ళు అన్నారంట, సార్ ఎట్లా అండి, ఎలా చేయగలిగారండి, మేము చాలాసేపు నుండి ట్రై చేసాం, మరి మా వల్ల కాలేదే, మరి మీరు మీరు మెకానిక్, మీరు ఏమన్నా మిమ్మల్ని చూస్తే మెకానిక్లా కూడా లేరే, ఎలా చేశారంటే ఆయన అంట, ఈ కార్ తయారు చేసింది నేనేనన్నాడంట. స్తోత్రం చెప్పడం గంట. ఈ కార్ని తయారు చేసింది నేనే గనక ఎక్కడ ఏ బండి బండి ఎక్కడ ఆగిపోతే ఏ ప్రాబ్లం అయి నాకు తెలుసు. మనల్ని తయారు చేసింది ఎవరండి చెప్పాలి? మనల్ని సృష్టించింది ఎవరు చెప్పాలి? చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. మనల్ని సృష్టించింది ఎవరు? హల్లెలూయా. మన అవయవాలన్నీ కూడా నిర్ణయించింది ఎవరండి? నియమించింది ఎవరు? రూపించింది ఎవరండి? ప్రభు. గనుక మనకి ఏ చిన్న సమస్య వచ్చినా ఎక్కడ ఏ నరాలు బలహీనంగా ఉందో దాన్ని దేవుడు టచ్ చేస్తారు, అంతేకాదు వెంటనే మనం బాగుపడిపోతాం. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా, హల్లెలూయా. దేవునికి మొరపెట్టండి, ప్రభు నిన్ను స్వస్థపరచునుగాక, ప్రభు నిన్ను స్వస్థపరచునుగాక. ఆమేన్.